Hello అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఎప్పుడులాగానే ఈరోజు కూడా అందరికీ ఇష్టమైన మరొక నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసాను. PRWANS FRY చేస్తున్నానండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకొని చూడండి. చూస్తున్నారు కదా, ప్రాన్స్ని అయితే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ ప్రాన్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు సాల్ట్ వేసి వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కర్రీకి కావాల్సిన బౌల్ పెట్టుకొని ప్రాన్స్లో ఈ విధంగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. ఆ తర్వాత చక్కగా ప్రాన్స్లో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి.
Oh, really?
మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోండి. లేకపోతే ప్రాన్స్ అనేది గట్టి పడవు, అలానే నీచు వాసన కూడా పోదు. కొంతమంది డైరెక్ట్గా మ్యారినేట్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటారు. బట్ ఏంటంటే అలా ఫ్రై చేసుకుంటే ప్రాన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రై చేస్తుంటే అడుగంటిపోవడం, ఇంకా నురగలాగా రావడం అలా అవుతుంది. సో ఇలా ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకుంటే నీచు వాసన ఉండదు. అలానే ప్రాన్స్ కూడా చాలా గట్టిగా ఉండి టేస్ట్ అనేది బాగుంటుంది.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారు నువ్వు. చాలా తెలియనుడు.
ఈ విధంగా ప్రాన్స్ని కుక్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రైకి కావాల్సిన కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 10 నుంచి 12 వరకు మిరియాలు తీసుకొని ఒక యాలుక్కాయ వేసుకొని పౌడర్ చేసి ఆనియన్స్లో వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి ఉంచుకున్న ప్రాన్స్ని ఇందులో వేసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత సరిపడే అంత కారం వేసుకొని కలిపేసుకోండి.
ఇప్పుడు ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 4 నుంచి 5 నిమిషాల వరకు ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చూసారు కదా, టేస్టీగా వేడివేడి అన్నంలో కర్రీ లేకపోయినా
ఫ్రైలో ఉన్న గ్రేవీతోటే శుభ్రంగా అన్నం మొత్తం తినేసేయచ్చు.
ఈ విధంగా ప్రాన్ ఫ్రై కనుక నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
Thank you for watching my full video.